వైస్ ప్రెసిడెంట్ కనా అజేకు, రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర ప్రెసిడెంట్లు, రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్లు, సెక్రటరీ, జనరల్ సెక్రటరీ కనా అజేకు. కసేన హను? సరే, తమ్ కతరా भी ప్రెసిడెంట్ घालो, काई वेनी, गोर समाज छ काई, से वेंडे लोक छ, तम काई कचको चालच। अधिकारमे छ जो, अधिकारमे छ जो कोन पार्टीलेन పరంగా रेणु कन कतो वेनी काई। कुणैते काम करचको, कुणैते निस्वार्थंगा काम करचको गोरे समाजे वासु, ओन पार्टी పదవులతో సహా సంఘ పదవులు भी అప్పగించును। ఎల్హెచ్పిఎస్, అసలు ఎల్హెచ్పిఎస్ సంఘము అసలు కత్రాక్ సంఘాలు छ, కత్రాక్ ప్రెసిడెంట్లు छ, కత్రాక్ వైస్ ప్రెసిడెంట్లు छ, కత్రాక్ మహిళా ప్రెసిడెంట్లు छ, అసలు సంఘం కత్త छ? एक మహబూబ్ నగర్ క, అజోక వేతాని సూర్యాపేట కచ, అజోక వేతాని హైదరాబాద్ కచ, అజోక వేతాని నిజామాబాద్ కచ. అసలు ఎల్హెచ్పిఎస్ సంఘాలు కత్త కామ్ కర్రీ छ?